JANABHERI NEWS కి స్వాగతం. వాలంటీర్ వ్యవస్థకు టీడీపీ వ్యతిరేకం కాదు, పింఛన్లు ఇవ్వడం చేతగాక జగన్ రెడ్డి శవరాజకీయాలు. అద్దంకి ఎమ్మెల్యే గొట్టిపాటి రవికుమార్. బాపట్ల జిల్లా కొరిశపాడు మండలం మేదరమెట్ల గ్రామంలో 6వ రోజు ఎన్నికల ప్రచారం నిర్వహించిన అద్దంకి ఎమ్మెల్యే గొట్టిపాటి రవికుమార్ ఇంటింటికి వెళ్లి సూపర్ సిక్స్ పథకాలను వివరిస్తూ మే 13న జరిగే ఎన్నికల్లో సైకిల్ గుర్తుపై ఓటు వేసి గెలిపించాలని కోరారు. అవ్వాతాతల పింఛన్ సొమ్ము కమిషన్ల కోసం కాంట్రాక్టర్లకు దోచిపెట్టి పింఛన్లు ఇవ్వటం చేతకాక జగన్ శవరాజకీయాలు చేస్తున్నారని అన్నారు. వాలంటీర్ వ్యవస్థకు తెలుగుదేశంపార్టీ వ్యతిరేకం కాదు, రాజకీయాలు చేసే వాలంటీర్లకు మాత్రమే టీడీపీ వ్యతిరేకమని మండిపడ్డారు. వివేక హత్య, కోడికత్తి డ్రామాలు ఆడి సానుభూతితో అధికారంలోకి జగన్ రెడ్డి వచ్చారని, ఇప్పుడు వృద్ధులు సాధారణ మరణం చెందితే శవాల దగ్గరకు వెళ్లి రాజకీయం చేస్తున్నారని, ఇలాంటి చర్యలకు పాల్పడితే అధికార పార్టీని ఇంటికి పంపాల్సిన సమయం ఆసన్నమైందన్నారు. ఈ కార్యక్రమంలో స్థానిక తెలుగుదేశంపార్టీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు పాల్గొన్నారు.
నా ఫోన్ పెట్టు.
కార్డులో నీ కార్డు పెట్టుకో.
ముందు మన వాళ్ళు బాబు.